ఈరోజు మనం చేసుకున్న వీడియో ఏంటంటే అంగ ప్రదర్శన గురించి అండి. తిరుమలలో అంగ ప్రదర్శన ప్రాసెస్ ఎలా ఉంటుంది, అసలు ఎందుకు చేస్తారు, దాని టికెట్స్ ఎలా బుక్ చేసుకుంటే ముందుగా మనకి బుక్ అవుతాయి అనే దాని మీద ఫుల్ డీటెయిల్స్ ఇవ్వబోతున్నాను. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఓకేనా? అంగ ప్రదర్శన అంటే మనకి పొరుగు దండాలు అని పెడతాం కదండి గుడి చుట్టూ, అలా అన్నమాట. మనకి అదే ఒక ఆప్షన్ ఉంటుంది తిరుమలలో. కానీ అవి టికెట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. అండ్ వెంటనే అయిపోతాయి టికెట్స్ కూడా, అంత స్పీడ్గా ఉంటాయి. మనకి టెన్ ఓ క్లాక్కి ఓపెన్ అయితే టెన్ టూకి క్లోజ్ అయిపోతాయి, అంత స్పీడ్గా ఉంటాయి టికెట్స్. మనం లోపల అక్కడ గుడి లోపల సుప్రభాతం టైంలో అంగ ప్రదర్శన చేస్తామన్నమాట. సో ఈ ప్రాసెస్ ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. యాక్చువల్గా ఈ అంగ ప్రదర్శన టికెట్స్ వచ్చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. దీనికి డ్రెస్ కోడ్ ఉంటుంది. డ్రెస్ కోడ్ వచ్చేసి ఓన్లీ లేడీస్ అయితే శారీ కానీ హాఫ్ శారీ కానీ చుడిదార్ విత్ చున్నీ ఉండేది మనం అవైలబుల్గా ఉంటుంది. అండ్ మగవారికి అయితే పంచ కట్టుకోవాలి, పైన తుండువా ఉండాలి, అంతే. ఇంకా ఎటువంటివి ఉండవు. డిజిటల్ వాచెస్ కానీ ఇంకా అటువంటివి అయితే ఏమీ ఎలో చేయరు. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు only Aadhaar card and ticket ఏదైతే బుక్ చేసుకుంటామో అది మాత్రమే తీసుకుని వెళ్ళాలి. ఇంకెటువంటి లగేజ్ మనం క్యారీ చేయడానికి ఉండదు. అండ్ ఇంకా దీన్ని ఎవరెవరు బుక్ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఒక్కరైనా చేసుకోవచ్చు, ఇద్దరు, అమ్మ నాన్న అక్క చెల్లి ఇలా ఎవరైనా చేసుకోవచ్చు. దానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏ టైంకి రిపోర్టింగ్ ఉంటుంది టికెట్, ఏ టైంకి అంగ ప్రదక్షిణ చేయాలి అంటే మనకి రిపోర్టింగ్ టైం టికెట్లో వచ్చేసి వన్ ఓ క్లాక్ ఉంటుంది. బట్ మనం ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్తే అక్కడ మన పుష్కరిణి ఉంటుంది కదా, ఓన్లీ ఈ అంగ ప్రదర్శన చేసుకునే వాళ్ళకి మాత్రమే పుష్కరిణిలోకి టికెట్ చూసి ఎలో చేస్తారనమాట. ఎలో చేస్తే అక్కడ పుష్కరిణిలో స్నానం చేసుకుని అదే తడి బట్టలతో మనకి ఎక్కడ రిపోర్టింగ్ చేయాలంటే వైకుంఠం వన్ అని మాకైతే మేము మాకు ఇచ్చిన టికెట్స్లో వైకుంఠం వన్ అనేసి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం రిపోర్ట్ చేస్తే వాళ్ళు అన్నీ చెక్ చేసి టూ టూ థర్టీ కల్లా లోపలికి పంపిస్తూ ఉంటారు. ఫస్ట్ అంగ ప్రదర్శన చేసేది లేడీస్ మాత్రమే. లేడీస్ అయిపోయిన తరువాత మగవారిని పంపిస్తారు. మగవారిని కూడా అందరినీ అయిపోయిన తర్వాత దర్శనానికి మనం అంగ ప్రదర్శన చేసే టైంలో సుప్రభాతం అనేది జరుగుతూ ఉంటుంది. అంతకంటే ఇంకా అదృష్టం ఏముంటుందండి, సుప్రభాతం దేవుడికి జరుగుతుంటే మనం ఆయన చుట్టూ అంగ ప్రదర్శన చేస్తూ ఉంటే అదే కదా ఈ జన్మకి ధన్యం అనిపించింది మాకైతే, అంత పుణ్యం అన్నమాట. మాకు టికెట్స్ దొరికాయి అన్నమాట ఆగస్టు నెలకి. సో దాని ప్రాసెస్ కూడా నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఏమేమి డాక్యుమెంట్స్ క్యారీ చేయాలి అంటే కంపల్సరీ ఆధార్, ఒరిజినల్ ఆధార్ ఎవరికైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మా హస్బెండ్ బుక్ చేస్తున్నాం కదా, సో నా నా ఆధార్ కార్డ్ ఒరిజినల్ అండ్ మా హస్బెండ్ ఆధార్ ఒరిజినల్ రెండు, అండ్ ఏవైతే టికెట్స్ బుక్ చేసుకున్నామో అవి మనకి ఎలో చేస్తారు, డాక్యుమెంట్స్ చూపించాల్సి ఉంటుంది. మనతో పాటు ఇప్పుడు అంగ ప్రదర్శన చేసేటప్పుడు ఎవరినైనా మనతో పాటు సహాయానికి ఎలో చేస్తారా అంటే లేదు, చేయరు అండి. అక్కడ సేవకులు చాలా మంది ఉంటారు, మనం వాళ్ళకి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. వేరే అదర్ పర్సన్ ఎవరిని ఎలో చేయరు.
ఇంకా ఎక్కడ నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అంగప్రదర్శన అంగప్రదర్శన చేసిన తర్వాత ఎక్కడి నుంచి దర్శనం ఉంటుంది అంటే జయ విజయాల దగ్గర నుంచే ఉంటుంది, మొదటి గడప నుంచే కాదండి. జయ విజయాలు అంటే మనం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని ఎలా వెళ్తే ఎక్కడి నుంచి ఉంటుందో అక్కడ నుంచి. బట్ సుభదం సుప్రభాతం టైంలో అక్కడ సుప్రభాతం దేవుడికి జరుగుతూ ఉంటుంది, మనం ఆయన చుట్టూ తిరగడమే అదే గొప్ప విషయం. నాకైతే ఏ జన్మలో చేస్తున్న పుణ్యమో అనిపిస్తుంది. సో అంతకు మించిన అదృష్టం అయితే కాదు. సో అదనమాట. ఏ టైంకి అంగ ప్రదర్శన అవుతుందంటే సుప్రభాతం టైంలో అవుతుంది. ఇవన్నీ మనకి రూల్స్ అన్నమాట. అండ్ ఇప్పుడు టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి? మేము ఈ నెలలో ఆగస్ట్ మంత్కి బుక్ చేసుకున్నాం, అంటే టూ మంత్స్ బిఫోరే మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టికెట్స్ రోజుకి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే ఉంటాయండి. చాలా స్పీడ్గా అయిపోతాయి. ఇప్పుడు మనకి ఈ నెలలో ట్వంటీ ఫోర్త్కి అంగప్రదర్శన టికెట్స్ అనేవి రిలీజ్ అయ్యాయండి. ఎగ్జాక్ట్గా టెన్ ఓ క్లాక్కి టెన్ టూకి అంటే టూ మినిట్స్లో టికెట్స్ అన్నీ ఆ మంత్ టికెట్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి అనమాట. అంత స్పీడ్గా చేస్తారు. సో చాలా స్పీడ్గా అయిపోతాయండి. అంత స్పీడ్గా చాలా వరకు వరకు చేయలేకపోతాం అనమాట. అందరికీ దొరకాలని ఇదైతే ఉండదండి. మేము టూ మంత్స్ ట్రై చేసాము. థర్డ్ మంత్ ఒక చిన్న ట్రిక్తో మాకైతే బుక్ అయిపోయాయి. అండ్ దేవుడి దయ ఉండడం వల్లనే అయ్యాయని నేను నమ్ముతాను. ఎందుకంటే అంత టూ మినిట్స్లో చేసేంత ఇప్పుడు చాలా మంది చేస్తూ ఉంటారండి. అంతమందిలో మనకు దొరకడం అంటే చాలా అదృష్టం అయితే ఉండాలి కంపల్సరీ. సో మేము ఏం చేసామంటే మొబైల్లో అండ్ ల్యాప్టాప్లో రెండిట్లో ఓపెన్ చేసాము. ఎవరి మొబైల్ నెంబర్తో వాళ్ళు. మనకి మొబైల్లో అయితే మొబైల్లో అయితే మనకి ఒక టీటీడీ అనేసి అఫీషియల్ యాప్ ఉంటుందండి. ప్లే స్టోర్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. కావాలంటే స్క్రీన్ షాట్ వేస్తాను, చూసుకోండి. అది మాత్రమే మనం డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే ఫోన్ నెంబర్ ఫోన్లో చేస్తున్నా వాళ్ళ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లేదు ల్యాప్టాప్లో లాగిన్ అవ్వాలి అనుకుంటే వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అవ్వాలి. ఎవరి నెంబర్లో అయితే ఎవరికైతే మీరు టికెట్స్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళ నెంబర్స్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మనకి ఫోన్లో అయితే క్లిప్ బోర్డ్ ఉంటుందండి. క్లిప్ బోర్డ్లో మనం డీటెయిల్స్ అన్ని ఫస్ట్ ఆ డీటెయిల్స్ ఏంటనేది కూడా మీకు చెప్తాను. క్లిప్ బోర్డ్లో ముందుగానే సేవ్ చేసుకొని పెట్టుకోండి. ల్యాప్టాప్ అయితే నోట్ ప్యాడ్ కానీ వర్డ్ కానీ ఎందులో అయినా సేవ్ చేసుకొని పెట్టుకోవాలి ముందే. ఎందుకు ముందే ప్రాసెస్ ఇవన్నీ సేవ్ చేసుకొని పెట్టుకోవాలి అంటే మనకి టికెట్స్ ఓపెన్ అవ్వంగానే టూ మినిట్స్లోనే అయిపోతాయని చెప్తున్నాను కదండి. అంటే ఎంత స్పీడ్గా చేస్తారో మీరే ఆలోచించుకోండి. మనం టైప్ చేసే అంత మనకి అంత కూడా ఉండదు. సో ఇవన్నీ మనం ముందుగానే మనం టైప్ చేసేటప్పుడు ఆ టెన్షన్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా చేయొచ్చు, ఆధార్ నెంబర్స్ మిస్టేక్ కూడా ఇవ్వచ్చు. సో ముందుగానే మేము ఇవన్నీ సేవ్ చేసి పెట్టుకుంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఉంటాము, ఆల్రెడీ కరెక్ట్గానే ఉంటాయి. సో ఇలా సేవ్ చేసుకోవడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఏమేమి సేవ్ చేసుకోవాలో చెప్తాం. మేమైతే బుక్ చేసుకునేటప్పుడు ఏమేమి వచ్చాయి, ఏమేమి డీటెయిల్స్ అడిగాయి అనేది మీకు ఒకసారి చెప్తాను, ఒకసారి మీరు కూడా చూడండి.
ఎవరికైతే బుక్ చేస్తున్నామో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది, మా హస్బెండ్, నా డీటెయిల్స్ ఏంటో చెప్తాను. ఫుల్ నేమ్, ఏజ్ అనేది సెలెక్ట్ చేసుకో, ఏజ్ ఇవ్వాలి, phone number, mail I D, Aadhaar, city, state, country, pin code ఇవన్నీ అడుగుతాయండి. సో ఎవరికైతే బుక్ చేయాలనుకున్నారో వాళ్ళ ఆధార్ నెంబరు, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ మెయిల్ ఐడి, ఈ ఫుల్ నేమ్స్ ఇవన్నీ చక్కగా ఒక దగ్గర మంచిగా ఎంటర్ చేసుకొని క్లిప్ బోర్డ్లో సేవ్ చేసుకొని పెట్టుకోండి. ల్యాప్టాప్ అయితే వర్డ్ కానీ నోట్ ప్యాడ్లో కానీ సేవ్ చేసుకొని పెట్టుకోవాలి. ఓపెన్ అయిన వెంటనే లాగిన్ అవుతుంది. వర్చువల్ క్యూ అనేది ఎంత తక్కువ వస్తే మనకు అంత అదృష్టం అని అనుకోవాలండి. మనం ఇట్లా టెన్ ఓ క్లాక్కి కూర్చొని ఉంటాము, బట్ ఓపెన్ అయిన వెంటనే వర్చువల్ క్యూ వస్తుంది. నేను బుక్ చేసినప్పుడు నాకు ఒక ట్వంటీ వన్ సెకండ్స్ వచ్చిందండి. ఓపెన్ అయింది, వెంటనే ఫోన్లో అన్ని సేవ్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి టక టక ఎంటర్ చేశాను. తర్వాతకి ఒకసారి ఎడిట్ ఆప్షన్ ఇస్తుంది, ఏమన్నా మళ్ళీ మనం చే ఆల్రెడీ నేను అన్ని కరెక్ట్గా చెక్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి వెంటనే కంటిన్యూ కొట్టాను. ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది కాబట్టి సక్సెస్ఫుల్లీ అనేసి మనకు మనకు వచ్చేస్తుందండి. అంతే, టికెట్స్ అలా బుక్ అయిపోతాయి. సో ముందుగా ఇలా చేయడం వల్ల కంపల్సరీ మనకైతే ఉపయోగం ఉంటుంది. మీరు కూడా ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఈ ట్రిక్ని అయితే యూస్ చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అనుకున్నా, మీకు ఇంకేమైనా తెలిసిన మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉన్నా నా వరకు తెలియచేయకండి తెలియచేయండి. సో అయితే నాకు ఒక చిన్న డౌట్ ఉంది. ఇప్పుడు మేము ఆగస్ట్ మంత్లో వెళ్తున్నాం కదా, నాకు ఒక టూ ఇయర్స్ బేబీ ఉంది, below two years baby. So పిల్లల్ని ఎలో చేయరు అని నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉండి తిరుమలలో కానీ తిరుపతిలో ఉండి ఆల్రెడీ ఈ ప్రదర్శనకి వెళ్ళిన వాళ్ళు, పిల్లలతో ఉన్న వాళ్ళు బిలో టూ ఇయర్స్ ఇలా, ఎందుకంటే చిన్న పాపను ఎక్కడ పెట్టాలో తెలియదు కదా. సో అలాంటి వాళ్ళకి ఎవరికైనా తెలిసే ఉంటే, ఆల్రెడీ ఈ దర్శనాలు అయ్యే ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి అండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే యూజ్ అవుతుందో, యూజ్ అయిన వాళ్ళకి మాకు యూజ్ అయిందని కామెంట్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ వాళ్ళకి షేర్. ప్రతి ఒక్కరు తప్పకుండా అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి. Bye bye.